ఈ వీడియోలో దివ్య దృష్టి మంత్రం గురించి తెలియజేస్తున్నాను. ఈ మంత్రం ఎట్లా ఉండిద్దంటే మీరు వేలు వేలు జపం చేసి సిద్ధి పొందవలసిన అవసరం అయితే లేదు. అదేవిధంగా దీనికి ఎటువంటి నియమ నిబంధనలు అయితే ఏమీ లేవు. స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే సాధన చేసి మీరు మీరు ప్రతిరోజు ఈ యొక్క మంత్రాన్ని చదువుకోవటం వలన మీకు దివ్య దృష్టి ప్రాప్తి అనేది కలిగిద్ది అన్నమాట. ఈ యొక్క మంత్రంతో ఎవరైతే ప్రతిరోజు యొక్క మంత్రాన్ని మీరు మూడు నుండి ఐదు మాలలు తగ్గకుండా జపం చేస్తారో ఈ యొక్క మంత్రాన్ని చదివి దివ్య దృష్టిని పొందగలరన్నమాట. అటువంటి మంత్రాన్ని ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను. అయితే మంత్రం అనేది మనం ఏ విధంగా చదవాలి, ఏ రోజున చదవాలి, ఎప్పుడు చదవాలి అనే కొన్ని నియమ నిబంధనల గురించి తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే చాలామంది ఏమంటున్నారంటే చాలా సింపుల్గా ఉండే మంత్రం కావాలి గురువు గారు, తేలిగ్గా ఉండే మంత్రం కావాలి, అటువంటి మంత్రం ఏదన్నా ఉంటే మాకు తెలియజేయండి, దివ్యదృష్టి మంత్రం అని అడుగుతున్నారు. అసలు దివ్యదృష్టి మంత్రం అంటే ఏమిటంటే నీకు తెలియని విషయాలు నువ్వు చెప్పటం, అదేవిధంగా భూత భవిష్య వర్తమానం అంటే ఒక వ్యక్తి గురించి అతనికి జరిగేది జరగబోయేది మనం ఆ వ్యక్తికి తెలియజేసేది అన్నమాట. అంటే ఇది ఇది సాధ్యమేనా అంటే వందకి వంద శాతం సాధ్యమేనండి. ఎందుకంటే చాలామంది చూడండి మంత్రతంత్రగాల దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం జరిగిద్దంటే వాళ్ళు వెళ్ళి వాళ్ళు వెళ్ళి కూర్చోగానే వాళ్ళు వెనక చూసేదాను వాళ్ళ ఇంట్లో జరుగుతున్న సమస్యలు మొత్తం చెబుతారు వాళ్ళు. మీ ఇంట్లో ఫలానా జరుగుతుంది, మీ ఇంట్లో ఇది జరుగుతుంది, మీకు ఈ సమస్య వచ్చింది, అందుకే నువ్వు నా దగ్గరకు వచ్చావని చెబుతారన్నమాట. ఇది ఎలా సాధ్యమని మనం అనుకుంటే ఇది యొక్క మంత్రం అన్నమాట. దీని ఒక దివ్య దృష్టి మంత్రం అన్నమాట. ఒక్కో గురువు దగ్గర నుండి ఒక్కో మంత్రాలు అనేవి అనేక రకాలైన మంత్ర తంత్రాల ద్వారా ఒక వ్యక్తి ఎదుటి వ్యక్తి గురించి తెలుసుకోవడం అనేది జరిగింది అన్నమాట. అయితే అటువంటి ప్రక్రియలో ఈరోజు మీకు నేను తెలియజేసేది సాక్షాత్ ఆ భోలా శంకరుడికి సంబంధించిన దివ్య దృష్టి మంత్రం. దీనికి మీకు ఎటువంటి నియమ నిబంధనలు అయితే అవసరం లేదు. మీరు ఇన్ని వేల సార్లు జపం చేయాలని అవసరం అయితే ఏమి లేదు అన్నమాట. రోజుకు మీరు మూడు నుండి ఐదు మాలలు తగ్గకుండా జపం చేసుకోండి. మీకు అర్థమయ్యే మంత్రం, చాలా సింపుల్గా ఉండే మంత్రం అన్నమాట. ఇది స్త్రీలైతే వాళ్ళకి డేట్ టయాలు ఉంటాయి ఒక ఐదు రోజులు. ఆ ఐదు రోజులు యొక్క మంత్రాన్ని మీరు ఆపేసి ఏడు రోజుల్లో మంత్రం అనేది మీరు చదువుకోవచ్చును. అయితే ఈ యొక్క మంత్రం అనేది ఎన్ని రోజుల దాకా చదవాలి అని మీరు అడిగితే దీనికి ఇన్ని రోజులు అనేది మనకి ఎటువంటి సంఖ్య అనేది ఏమీ లేదు.
దీన్ని చదివే కొద్దీ ఆ మంత్రశక్తి అనేది మీకే తెలియజేసిద్ది అన్నమాట. అంటే మనం ఒక మంత్రాన్ని ప్రతిరోజు చదువుతూ ఉన్నామంటే ఆ యొక్క మంత్రశక్తి అనేది మన శరీరం పైన ప్రభావితం అనేది చూపించింది అన్నమాట. అంటే ఒక కర్ణుడికి కవచం ఏ విధంగా అయితే ఉండిద్దో ఆ విధంగా రక్షణ అనేది ఆ మంత్రం మనకి కల్పించింది అన్నమాట. అదేవిధంగా ఈ యొక్క మంత్రం అనేది మనం ప్రతిరోజు చదువుతూ ఉంటే ఆ యొక్క మంత్రం ఉన్న శక్తి ఒక కొన్ని రోజులు డైలీ చదువుతూ ఉన్నామంటే ఆటోమేటిక్గా మీకు ఎదుటి వాళ్ళ గురించి తెలిసిపోవడం జరిగింది, ఎదుటి వాళ్ళ మనసు గురించి తెలిసిపోవడం జరిగింది. మీకు వాళ్ళని చూడగానే వాళ్ళకి జరిగేది జరగబోయేది కూడా నువ్వు క్లియర్గా వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈ యొక్క మంత్ర ప్రభావంతో వాళ్ళ పేరుతో సహా నువ్వు చెప్పగలవు అన్నమాట. అటువంటి మంత్రం అన్నమాట ఇది. మీ పేరు పలానా పేరు, నువ్వు పలానా పని మీద వచ్చావు, నీకు పలానా సమస్య ఉందా, నీకు పలానా జరుగుతుంది, పలానా జరగబోతుందని నువ్వు వాళ్ళ పేరుతో వాళ్ళ కుటుంబంలో ఉన్న సహా అందరితో నువ్వు చాలా సింపుల్గా చెప్పగలన్నమాట. అది ఎప్పుడు ఈ యొక్క మంత్రాన్ని నీవు మంచి మనసుతో చేసినప్పుడు. మంచి మనసు ఎప్పుడు వచ్చిద్ది మనకంటే రుద్రాక్ష మాల తీసుకొని మనం ఈ యొక్క మంత్రాన్ని మనం జపం చేసేటప్పుడు ఏంటంటే మన మనసు అనేది నిలకడగా నిలబడదన్నమాట. ఎక్కడ నువ్వు ఎక్కడ మంత్రం చదువుతుంటే నువ్వు ఎక్కడో ఆలోచన చేస్తూ ఉంటావు. ఆ విధంగా ఆలోచన చేస్తే ఈ మంత్రమే కాదు ఏ మంత్రం కూడా పనిచేయదు అన్నమాట. ఎప్పుడైతే నువ్వు మంత్రం మనం జపం చేసేటప్పుడు మన మనసు నిలబడిపోయి మూడో నేత్రం దగ్గర నువ్వు ఏ దేవుడి గురించి అయితే ఈ యొక్క మంత్ర సాధన చేస్తున్నావు ఆ దేవుడు ప్రతిబింబం అనేది మీకు కంటికి కనపడుతుండాలి. నువ్వు ఆ ఆ యొక్క దేవుని ఎదురుగా కూర్చొని నువ్వు సాధన చేస్తున్నట్టుగా మంత్ర జపం చేస్తున్నట్టుగా నువ్వు ఎప్పుడైతే మనసుని నిలకడ చేసి నీవు ఆ రెండు కన్నుల మధ్య నీ దేవుని నువ్వు చూడగలుగుతావో అప్పుడే నీకు మంత్రశక్తి అనేది ప్రాప్తించిద్ది అన్నమాట. అప్పుడు మీరు ఆ యొక్క మంత్రం ఉన్న శక్తిని పూర్తిగా ఆవాహనం చేసుకుంటారు. ఏ దేవునికి సంబంధించి అయితే మంత్రం చదువుతున్నావో ఆ దేవుని నీవు నిలబెట్టి ఆ దేవుణ్ణి చూస్తా నువ్వు ఈ యొక్క మంత్ర సాధన ఎప్పుడైతే చేస్తావో అప్పుడు నీకు మంత్రం అనేది నీకు ప్రాప్తించిద్ది. అసలు నిలకడ చేసుకొని మీరు మంత్ర సాధన చేస్తారు, అప్పుడే మీకు ఆటోమేటిక్గా దివ్య దిష్టి అనేది మీకు ప్రాప్తించడం మొదలుపెట్టిద్ది అన్నమాట. ఆ విధంగా మీరు కంటిన్యూగా మీకే ప్రతిరోజు రోజు మూడు మాలలు చదివే వాళ్ళు రెండు రోజు తొమ్మిది పది మాలలు కూడా చదువుతారు. ఎందుకంటే నువ్వు అట్లా కూర్చున్నప్పుడు నీ ఆలోచన మొత్తం ఏ ఏ దేవి దేవతల గురించి అయితే మంత్ర సాధన చేస్తున్నావో వాళ్ళు నీ కళ్ళ ఎదురుగా కనపడుతుంటారు. వాళ్ళ ప్రతిబింబం అనేది నీ నుదిట కనపడుతుంది అన్నమాట. అప్పుడు నీకు ఆ మంత్రం అనేది పూర్తి శక్తితో నీకు ప్రాప్తించింది అన్నమాట. ఎక్కువగా ఇటువంటి మంత్రాలు అనేవి అంటే కొండ ప్రాంతాల్లో, నది ప్రాంతాల్లో చేస్తారు. కాకపోతే అందరూ కొండలకు వెళ్ళలేరు, అందరూ నది ప్రాంతాలకు వెళ్ళలేరు. కాబట్టి మీరు కుదిరితే సాయంత్రం పూట మీ ఇంట్లో చేసుకోండి మీ పూజా మందిరంలో. లేదనుకుంటే ఉదయం పూట మీరు నాలుగు నుండి ఆరు గంటల మధ్యలో ఈ యొక్క మంత్రం అనేది జపం చేసుకోవటం వల్ల ఏం జరిగిద్దంటే, మీరు ఉదయం పూట అయితే మీరు మైండ్ అనేది మీకు ఫ్రెష్గా ఉండిద్ది, రెండో ఆలోచన అనేది ఉండదు అన్నమాట. మీరు స్నానం చేసిన వెంటనే పూజా మందిరంలో కూర్చోగానే మీ మనసు అనేది నిలకడగా నిలిచిపోయిద్ది అన్నమాట. అప్పుడు మీకు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉండిద్ది. ఎటువంటి గొడవలు అంటే ఈ యొక్క ఇటువంటి మంత్రాలు సాధన చేసేటప్పుడు పక్క నుండి మీకు శబ్దాలు వినపడకూడదు. ఎందుకంటే ఇవి శక్తివంతమైన మంత్రాలు కాబట్టి పక్క నుండి మీకు శబ్దాలు అనేవి వినిపించకూడదు అన్నమాట. నిర్మానుష్యంగా ఉండాలి. ఎటువంటి శబ్దం అనేది నీ చెవున పడకుండా ఉండాలి. అప్పుడు నీకు మంత్రం అనేది తొందరగా ప్రాప్తించడం అనేది జరిగింది అన్నమాట. ఆ విధంగా ఉండాలంటే మీరు ఎప్పుడు చెయ్యాలి? తెల్లవారుజామున మీకు అందరూ నిద్రిస్తుంటారు కాబట్టి అప్పుడు ఎటువంటి మీకు డిస్టర్బెన్స్ ఉండదు. కాబట్టి మీరు ఆ టైంలో మీరు చేసుకున్నట్లయితే మీకు మంత్రశక్తి అనేది పూర్తిగా మీకు సంపూర్ణంగా ఫలించిద్ది అన్నమాట. మాకు ఉదయం పూట కుదరదు, మేము సాయంత్రం పూట చేసుకోవాలనుకుంటే సాయంత్రం పూట మీకు ఎటువంటి డిస్టర్బెన్స్ లేదనుకున్నప్పుడు మీరు నిద్రపోయే ముందుగా అందరు నిద్రపోతారు కాబట్టి అప్పుడు మీరు ఫ్రెష్గా స్నానం చేసేసి మీ పూజా మందిరంలో కూర్చొని రుద్రాక్ష మాల తీసుకొని ఈ యొక్క మంత్రాన్ని మూడు మాలలు, మూడు మాలలు అంటే ఒక్క మాలకు వచ్చేసి నూట ఎనిమిది రుద్రాక్షలు ఉంటాయి కాబట్టి అప్పుడు మూడు మాలలు అనేవి మీరు జపం చేయవలసి ఉంటుంది. వచ్చేసి జపం మనం ఏ విధంగా చేయాలి అనే దాని గురించి కూడా మీకు నేను ఒక వీడియో చేస్తాను. జపం చేసే దాంట్లో కూడా మనకి తెలియకుండా మనం కొన్ని పొరపాట్లు అనేవి చేస్తాం. అక్క దానివల్ల కూడా కొన్ని మంత్రశక్తి అనేది మనం కోల్పోవడం అనేది జరిగిద్ది అన్నమాట. దాని గురించి కూడా మీకు నేను వీడియోని చేస్తాను. అయితే ఈ విధంగా మీరు మంత్రాన్ని ప్రతిరోజు కంటిన్యూ చేస్తూ ఉండండి. మంత్రం అనేది మీకు చదివే కొద్దీ మీకు ఆ మంత్రశక్తి అనేది మీలో ఇమిడిపోతూ ఉండిద్ది. ఆటోమేటిక్గా భూత భవిష్య వర్తమానం అనేది మీకు తెలిసిపోతుండిద్ది అన్నమాట. కాబట్టి మంత్రం వచ్చేసి మీకు నేను వీడియో మీద ఇస్తాను, లేదనుకుంటే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. మీకు ఎక్కడైనా సరే మంత్రం అనేది వీడియోలో ఉండిద్ది. మంత్రం అనేది ఎప్పుడు ప్రారంభం చేయాలి అని అనుకుంటే మీరు ఒక మంచి రోజు చూసుకోండి. ఇది పరమేశ్వరుడికి సంబంధించిన మంత్రం కాబట్టి మీరు ఒక మంచి రోజు చూసుకొని ప్రారంభం చేయండి. ప్రతిరోజు కంటిన్యూ చేస్తూ ఉండండి. ఎటు తిరిగి అందరూ ఇంట్లో పూజ చేస్తారు కాబట్టి ఆ పూజ చేసే టయాన ఈ యొక్క మంత్రం అనేది మీరు కంటిన్యూ చేసుకుంటూ ఉండండి. అయితే నీ మనసును మీరు నిలకడ చేసి మంత్రం చదువుతారు, ఆటోమేటిక్గా దీని శక్తి ప్రభావం అనేది మీకు ఆటోమేటిక్గా తెలిసిపోయిద్ది అన్నమాట. అది దీనివల్ల మీకు ఎటువంటి ప్రమాదం ఉండదు, దీనివల్ల మీకు ఎటువంటి హాని అనేది ఉండదు అన్నమాట. ఎవరైనా చేసుకోవచ్చును. అయితే మంత్రం నేను వీడియోలో ఇస్తాను, మీరు మంత్రాన్ని సేకరించుకుని నేను చెప్పిన ప్రకారం చేసుకోండి. కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.